నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ఈవ్ టీజింగ్ చేస్తే తాట తీస్తానన్న ట్రైనీ డిఎస్పి సింధు ప్రియా. సూళ్లూరుపేట పట్టణంలోని కొన్ని ప్రైవేటు కాలేజీల దగ్గర శృతి మించిన ఈవ్ టీజింగ్ జరుగుతుందని పోలీసులకు ఫిర్యాదులు అందడంతో ట్రైనీ డిఎస్పి సింధుప్రియ మఫ్టీలో కాలేజీ దగ్గర కాపు కాసి ఈవ్ టీజర్లను అదుపులోకి తీసుకొని కౌన్సిలింగ్ ఇచ్చిన పిదప యువకులు ఎవ్వరూ నిక్కర్లు వేసుకొని బజారు వీధుల్లో తిరగకూడదని, అదేవిధంగా కాలేజీ దగ్గర ఈవ్ టీజింగ్ చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించిన ట్రైనీ డిఎస్పి సింధుప్రియ.
మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నావు? ఏదైనా పనికి వస్తే ఎట్లా రావాలి బయటికి? ఎట్లా రావాలి? అండర్వేర్ వేసుకొని వస్తారా బయటికి? షేమ్ఫుల్ కనిపించట్లేదా? రేపు పొద్దున పేపర్లో వస్తాయి, అర్థమైందా? ఏం నాటకాలు ఆడుతున్నారా ఒక్కొక్కరు? మొత్తం అందరినీ అందరినీ పంపిస్తాను జైలుకి. నాకు తెలీదా మీరు ఏమేం చేస్తున్నారో? పోలీస్ వాళ్ళకి తెలీదా ఎవడేం చేస్తున్నాడో? ఏం చదువుతున్నావు నువ్వేం చదువుతున్నావు? గట్టి చెప్పు. IT ఎక్కడ? ఐటీఐయా ఐటీయా? ఐటీఐ. ఐటీఐకి IT కూడా తేడా తెలియదు, అట్లా ఉంది నీ చదువు. ఎక్కడ చదువుతున్నావు? తడా. ఏం పని? కాలేజ్ లేదా ఇవాళ నీకు? కాలేజ్ లేదా? మరి ఇక్కడ ఏం చేస్తున్నావు? ఈ టైంలో ఏం చేస్తున్నావు ఇక్కడ? మీరు ఎట్లా అబ్జర్వ్ చేస్తున్నారు ఈ రోడ్ని అనే దాన్ని బట్టి మాకు అర్థమైపోతుంది మీరు ఏ పని మీద వచ్చినారు అనేది. మీకు ఏమైనా నిజంగా పనులు ఉన్నాయా లేకపోతే ఏదైనా పిచ్చి పిచ్చి పనులు చేయడానికి వచ్చారా అనేది మాకు తెలిసిపోతుంది. మీరు మాకంతా అది మెడికల్ షాపు అది ఇది అని చెప్పే అవసరం లేదు. ఉంటారు కదా, అక్క చెల్లెలు ఉంటారు కదా, వాళ్ళని ఎవరన్నా రోడ్ల మీద ఏడిపించి ఇబ్బంది పెడితే ఎట్లా ఉంటుంది? మీకు ఎట్లా ఉంటుంది? మీరు అట్లనే పంపిస్తున్నారా రోడ్ల మీదకి? ఈ రోజుల్లో ఎవడెక్కడికి తప్పించుకోడు, అర్థమైందా? టెక్నాలజీ అంత ఇంప్రూవ్ అయ్యింది, ఎక్కడున్నా పట్టుకొని వస్తాం ఎవడేం చేసినా కూడా. ఇట్లా మాతో చెప్పించుకొని పోలీస్ స్టేషన్లకు రావడము మీ ఫ్యూచర్కే మంచిది కాదు. ఒక్కసారి కేసు రిజిస్టర్ అయినా, రౌడీ షీట్ ఓపెన్ అయినా, ఇంకేమైనా షీట్స్ ఓపెన్ అయినా దేనికి పనికి రాకుండా పోతారు లైఫ్లో. ఇప్పుడు వస్తున్నారు సండే సండే స్టేషన్కి షీట్స్ ఓపెన్ అయి ఉన్న వాళ్ళు, మీరు కూడా అట్లా వస్తారు. ఎవరో మీరు గుర్తించను కూడా గుర్తించలేరు, అట్లా ఉంటాం. నువ్వు షో అనుకుంటున్నావురా, విరక్తి వికారం వచ్చేలా ఉన్నావు ఆ అవతారంలో. ఈరోజు సూళ్లూరుపేటలో టౌన్లో ఈవ్ టీజింగ్ కంట్రోల్ చేయడానికి అని చెప్పి ఈ ప్రతిభా కాలేజ్, సత్యం కాలేజ్ దగ్గర ఈవ్ టీజింగ్ జరుగుతుంది అని కొద్ది రోజులుగా మేము గమనిస్తున్నాము. అట్లానే మాకు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. సో దీనికోసం స్పెషల్ డ్రైవ్ ఒకటి నిర్వహించి ఎవరైతే ఈవ్ టీజింగ్ చేస్తున్నారో అట్లాంటి వాళ్ళని పట్టుకొని కౌన్సిలింగ్ అనేది ఇవ్వాలి అని చెప్పి ఈరోజు డిసైడ్ అయ్యి మేమందరం పోలీస్ వాళ్ళందరం ఇవాళ మఫ్టీలో ఇక్కడ తిరగడం జరిగింది. మఫ్టీలో తిరిగాక ఆల్మోస్ట్ ఒక థర్టీ మెంబర్స్ యూత్ వరకు ఈ ప్రతిభా కాలేజ్, సత్యం కాలేజ్ దగ్గర వాళ్ళందరినీ పట్టుకొని వాళ్ళు ఎందుకు వచ్చారు ఏంటి అనేది వాళ్ళని విచారించి సరైన రీజన్స్ లేకపోవడం వల్ల వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ డీటెయిల్స్ అనేది నోట్ చేసుకోవడం జరిగింది. ఫర్దర్గా వీళ్ళ మీద ఎలాంటి కంప్లైంట్స్ వచ్చినా కూడా అకార్డింగ్ టు లా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది వీళ్ళ మీద. సో నేను ఇక్కడ సూళ్లూరుపేట టౌన్ వాళ్ళకి ముఖ్యంగా చెప్పేది ఏంటి అంటే, ఇలాంటి ఆ, విషయాలు కానీ లేదంటే ఇలా ఈవ్ టీజింగ్కి పాల్పడుతున్నారు అని ఇన్ఫర్మేషన్ ఎవరికన్నా వస్తే ఖచ్చితంగా మీరు పోలీస్ వారిని అప్రోచ్ అవ్వండి. మేము ఖచ్చితమైన సమాచారం ఉంటే ఆ పర్టికులర్గా ఎవరైతే వ్యక్తులు ఇలాంటివి చేస్తున్నారో వాళ్ళని కంపల్సరీ పట్టుకొని ప్రాపర్ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఎవరు ఈ ఈవిటీ ఈవ్ టీజింగ్ వల్ల ముఖ్యంగా అమ్మాయిలు మీరు ఎవరు భయపడొద్దు. ఏదన్నా ఉన్నా ఖచ్చితంగా మా దగ్గరికి రండి, వచ్చి మాకు సమాచారం ఇస్తే మీరు స్టేషన్కి రాకపోయినా కనీసం మాకు <clears throat> మీ కాలేజ్లో కానీ లేదంటే ప్రిన్సిపల్కి కానీ స్టాఫ్కి ఎవరికైనా చెప్పినా లేదంటే స్టేషన్ నంబర్కి కాల్ చేసినా మేము వెంటనే స్పందిస్తాము. స్పందించి మీరు మీ వివరాలు అనేవి బయట పెట్టకుండా మీకు ఖచ్చితంగా హెల్ప్ చేయడం జరుగుతుంది. సో దీన్ని గమనించుకొని అమ్మాయిలందరూ కూడా మీ తగు జాగ్రత్తలు తీసుకొని రోడ్ల మీద నడిచేటప్పుడు కానీ కాలేజ్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇలాంటి ఆకతాయిల బారిన పడకుండా మీరు చాలా జాగ్రత్తగా వస్తారు అని చెప్పి నేను ఆ, చెప్తున్నాను. అలానే ము- తల్లిదండ్రులు కూడా ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు ఖచ్చితంగా ఇవ్వండి. మేము రియాక్ట్ అయ్యి ఇమీడియట్గా అట్లాంటి వాళ్ళని పట్టుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.